చిలకలూరిపేట మాజీ మంత్రి VidadalaRajini రచ్చబండ కార్యక్రమంలో మాట్లాడుతూ, ముఖ్యమంత్రి జగన్ హయాంలో ఏర్పాటు చేసిన ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ChandrababuNaidu పీపీపీ పేరుతో ప్రైవేట్ సంస్థలకు అప్పగించే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. పేదలు, మధ్యతరగతి ప్రజలకు ఉచిత వైద్యం అందించే బాధ్యత ప్రభుత్వానిదని గుర్తు చేశారు. ప్రజారోగ్యంపై సొమ్ము చేసుకోవాలని చంద్రబాబు దురుద్దేశాన్ని ప్రజలు గుర్తించాలని ఆమె పిలుపునిచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రైవేటీకరణ యత్నాలను తీవ్రంగా వ్యతిరేకిస్తుందని రజని స్పష్టం చేశారు.
ఇంత చక్కగా JaganMohanReddy గారు ఆలోచన చేసినటువంటి ఈ మెడికల్ కాలేజ్ని ఇవన్నీ చూడటానికి బాగున్నాయి, మంచి ప్రైమ్ ల్యాండ్లో ఉన్నాయి. ఒక ఎకరం ల్యాండ్ కూడా కోట్లకు పలుకుతూ ఉంది. ప్రతిదీ కూడా 50 ఎకరాలు ఉంటుంది. ఇవన్నీ కూడా పీపీపీ అని చెప్పి, Privatization అని చెప్పి ప్రైవేట్ వాళ్ళకు, కార్పొరేట్ వాళ్ళకు అమ్మేటువంటి ప్రయత్నం ChandrababuNaidu గారు చేస్తూ ఉన్నారు. తప్పు కదా. పేద మధ్యతరగతి వాడు అనారోగ్యం వచ్చి ఓ గుండె జబ్బు, ఓ కిడ్నీకి సంబంధించిన జబ్బు, ఒక లివర్కి సంబంధించినటువంటి జబ్బు, ఇంకేదైనా క్యాన్సరు, ఇంకోటో ఇంకోటో వస్తే హాస్పిటల్కి వెళ్తే, ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్తే ఉచితంగా ఆ పేద మధ్యతరగతి వాడిని కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి కదా. బాగా చూడాలి కదా. మందులు ఇవ్వాలి, ఉచితంగా వైద్యం చేయాలి, ఆపరేషన్లు చేయాలి, సర్జరీలు చేయాలి, ట్రీట్మెంట్లు అన్నీ చేయాలి. ఇవి వీటి మీద కూడా సొమ్ము చేసుకోవాలనేటువంటి దుర్బుద్ధి ChandrababuNaidu గారికి కలిగింది. అందుకని Privatization అని చెప్పి ఈ ప్రైవేట్ వాళ్లకు ఈ చక్కటి మెడికల్ కాలేజ్ని, చక్కటి జిల్లాకు ఒక పెద్ద ఆసుపత్రిని మనం తీసుకొచ్చాము. ఈ పెద్ద ఆసుపత్రిగా మనం భావిస్తున్నాము. వాటిని అమ్మే ప్రయత్నం ChandrababuNaidu గారు చేస్తున్నారు. దీనికి ప్రజలు పెద్ద ఎత్తున వ్యతిరేకిస్తున్నారు.